ఉంటుందండి. దీనికి వచ్చి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. చూడండి, నేను చూపిస్తాను. ఇది అండి శారీ. ఇది వచ్చి మొత్తం పట్టు, ఇది మొత్తం బాందిని అండి. బాందినికి ఇప్పుడు ఉన్నది మామూలుగా క్రేజ్ కాదండి. చూడండి, ఇదంతా కూడా ఇది వచ్చి కొంగు అండి. ఇది కొంగు. శారీ మొత్తం ఇగో ఇది గ్రాండ్ లుక్ తోటి పట్టు పట్టు ఫ్యాబ్రిక్ అండి. Very soft cloth. దీనికి బ్లౌజ్ వచ్చి కంప్లీట్ కాంట్రాస్ట్ అండి. ఇది బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో చూడండి. దీనికి కూడా కింద పట్టు ఇస్తాడు. ఇప్పుడు కార్తీక పౌర్ణమికి ఇలాంటి డ్రెస్ కోడ్ శారీస్ వేసుకోవాలి కానీ చాలా బాగుంటుందండి. ఇలాంటి బాందిని శారీ దీని ప్రైస్ వచ్చి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీసేనండి. Single colour option, bulk stock అయితే ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. చూడండి, చాలా గ్రాండ్గా ఉందండి. అసలు పట్టులో ఇంత తక్కువ ధరల్లో అసలు ఇంకెప్పుడు కూడా ఇంత తక్కువ ధరల్లో రాలేదండి. కార్తీక మాసం స్పెషల్ శారీస్ విత్ బాందిని డిజైన్స్తో చూడండి. బల్క్లో ఆర్డర్ ఉంది. ఇవన్నీ శారీసేనండి. చూడండి, కంప్లీట్ ఇక్కడ క్యాటలాగ్లో చూపించిన విధంగానే మీకు బ్లౌజ్ కాంట్రాస్ట్గా రావడం జరుగుతుంది విత్ పట్టు బార్డర్తో. ఇది చూడండి, ఆర్డర్ చేసుకోండి. ఎవరికైనా నచ్చి ఉంటే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. Thank you so much.